సంవత్సరాల క్రితము ఈ పాటను మేము ముగ్గురం అక్క చెల్లెలం కలిసి పాడితే త్రివేణి సంగమం అనేవాళ్ళు ఇందూరులో. హిందీలో పాడేవాళ్ళం. హిందీలో నలభై ఐదు చరణాలు ఉంటే పూర్తిగా కంఠస్థం చేసి చూడకుండా పాడేవాళ్ళం. దాన్ని చూసి ప్రణవ్ కుమార్ మామయ్య వేరే భాషలో ఎందుకు, మన భాషలోనే అద్భుతంగా మన మహర్షి యొక్క జీవిత చరిత్రను రాసుకుందామని చెప్పేసి మళ్ళీ తెలుగులో ఈ జీవిత చరిత్రను రాసి మాతోటి అభ్యాసం చేయించి మాతోటే రికార్డ్ చేయించి దీన్ని అందరికీ కూడా ప్రచారం చేయించడం జరిగింది. కానీ ఈ గాథ పాడుకునేటప్పుడు ఒక్కొక్క రోజు రాత్రి ఏడ్చేవాళ్ళం మేము. ఎందుకంటే దయానందుని యొక్క త్యాగము మనం ఇక్కడ చెప్పుకుంటాము, చాలా గర్వంగా ఫీల్ అవుతుంటాం అక్కడిక్కడికి వెళ్ళినప్పుడు, మీరు చాలా సమయాన్ని ఇస్తున్నారు, మీరు చాలా శ్రమ చేస్తున్నారు అని అంటే, మహర్షి దయానందుడు చేసిన దాంట్లో మనం చేస్తున్నది ఎంత? మన కుటుంబం చూసుకుంటున్నాము, మన ఉద్యోగం చూసుకుంటున్నాము, మన పిల్లల్ని చూసుకుంటున్నాము, మన సంపాదన చూసుకుంటున్నాము. ఆయన సంపాదన చూసుకుండా, కుటుంబం చూసుకుండా, పిల్లల్ని కన్నాడా, వైవాహిక జీవితాన్ని తాను అనుభవించిండా, ఆస్తులను సంపాదించిండా? ఇవన్నీ ఏమీ చేయలేదే. మనందరి కోసమే తన యావత్ జీవితాన్ని, కోట్ల ఆస్తిని, ఆ సమయంలోనే తండ్రి గారు పెద్ద జమీందారు, కోట్ల ఆస్తిని వదులుకొని దేశాన్ని ధర్మాన్ని ఉద్ధరించడానికి ఎంత త్యాగపూరితమైనటువంటి జీవితాన్ని దయతో కృపతో మనకందరికీ కూడా ఈ వైదిక ధర్మం అనేటటువంటి ఒక సుగంధభరితమైనటువంటి ఆ పువ్వును, పుష్పాన్ని మన చేతిలో పెడితే దాన్ని మనము నలిపి కాళ్ళ కింద వేసేసే ప్రయత్నాలు చేస్తున్నాం. మరి ఇది మనందరికీ కూడా ఎంతవరకు భావ్యమో మనం ఆలోచించాలి. ప్రతిరోజు ప్రతి సమయము ఈశ్వరుని యొక్క ఆజ్ఞానుసారంగా వైదిక ధర్మానుయాయులమని చెప్పుకుంటున్న మనం ఎంతవరకు మనం వైదిక ధర్మానుయాయులమో నిరంతరం ఆత్మ పరిశీలన చేసుకొని ఉదయం ఉదయం ప్రాతకాలం లేవగానే ప్రాతస్మరణ మంత్రాలతో ఈశ్వరుణ్ణి, దయానందుని, దయానందుని యొక్క ఆదర్శాలను, ఆశయాలను, త్యాగాన్ని, నిస్వార్థ సేవాపరాయణత్వాన్ని, అకుంఠితమైన అఖండ ప్రచండ పురుషార్థాన్ని నిత్యము మనము మనము స్మరణలోకి తెచ్చుకొని రాత్రి పడుకునేటప్పుడు శయనకాల మంత్రాలతో భగవంతుని స్మరిస్తూ ఆ మహర్షి దయానందుడు చేసినటువంటి శుభ సంకల్పాలను, ఆయన సంకల్ప శక్తిని ఏ విధంగా విస్తరించిండో నిత్యం స్మరణ చేసుకుంటూ వాటిలో కనీసం సముద్రంలో బిందువంతైనా చేయగలిగే శక్తిని నాకు ప్రసాదించు పరమేశ్వర అని కోరుకుంటూ నిరంతరం మనం అదే విధమైనటువంటి పురుషార్థం చేసుకుంటూ వైదిక ధర్మాన్ని ముందుకు తీసుకొని వెళ్ళే దాంట్లో మనం కూడా మన యొక్క జీవితం అనే సమిధలో కొద్ది భాగాన్ని అర్పించగలిగితే నిజంగా మనము మహర్షి దయానందుని బలిదానోత్సవము జరుపుకున్న వాళ్ళం అవుతాము, జరుపుకున్నందుకు సార్థకత లభిస్తుంది. లేకపోతే వేదికలు ఎక్కడము, చెప్పుకోవడము, వచ్చి భజనలు చేస్తే చప్పట్లు కొట్టుకోవడము, పోవడము, ఇంతే జరుగుతుంది. కాబట్టి ఇవాళ నాకు చాలా బాధ అనిపించింది. కానీ తప్పని డ్యూటీ, తెలిసిన సార్ ఉన్నాడు కాబట్టి అందరిని ఎనిమిది గంటలకు రమ్మంటే నేను తొమ్మిదిన్నరకు వస్తా సార్, ఎగ్జామ్ స్టార్ట్ అయినా పిల్లలందరూ రాసుడు కంప్లీట్ కాగానే వెళ్ళిపోతా సార్, నాకు చాలా ముఖ్యమైన రోజు ఈరోజు అని అంటే సరే అని చెప్పేసి వాళ్ళు నా ఆవేదనను అర్థం చేసుకునే అవకాశం ఇవ్వడం జరిగింది. కాబట్టి బంధువులారా, మనందరి లోపల సంకల్పం అనేటటువంటి అగ్నిని ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళాలి. దయానంద బలిదానోత్సవానికి వచ్చి ఆ అగ్నిని నిరంతరం ఆజ్యం పోస్తూ దేదీప్యమానంగా వెలిగించుకోవాలి. అదే ప్రయత్నం మనం చేయాలి. సంకల్పం గట్టిగా ఉంటే ఎప్పుడు ఎక్కడ ఏ స్థితిలో ఉన్నా, ఇప్పుడు అమ్మలు ఉన్నారు, మేము అందరం మేము యవ్వనంలో ఉన్నప్పుడు చేసినామమ్మా, ఇప్పుడు ఏం చేయగలుగుతామని చెప్పేసి వాళ్ళు బాధపడతారు. బాధపడే అవకాశం లేదు. కోడూరు సుబ్బారావు గారు మీకు తెలుసు, వారు కనీసము కొద్ది దూరం కూడా నడిచే పరిస్థితిలో లేరు. కానీ ఉదయం లేవగానే మొత్తం విశ్వమంతా వేద మంత్రాల యొక్క ప్రచారం కూర్చున్న దగ్గర నుంచి చేస్తారు. సులోచనమ్మ ఉంది, సులోచనమ్మ గారు కూడా మూడు గంటలకు లేచి రోజు వేద మంత్రాలను టైప్ చేసి అందరికీ మంచి మంచి విషయాలను పంపిస్తుంది. ఎవరికి ఏ రకంగా ఎట్లా సాధ్యమైతే అట్లా వారు ఈ వైదిక ధర్మాన్ని ముందుకు తీసుకుపోయే అవకాశం ఉంది. సంకల్పాన్ని మాత్రం మనసులో స్థిరం చేసుకోండి. ఇదొక్కటే నా కోరిక. ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు అర్పిస్తూ, సమయం ఎక్కువ తీసుకుంటే క్షమించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. ఓం శక్తి.